Hi hello, welcome to my channel friends. ఈరోజు టేస్టీ టేస్టీగా లివర్ ఫ్రై, లివర్ కాజు ఫ్రై అది ఎలా తయారు చేసుకోవాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఇది లివర్ ఫ్రెండ్స్, ఇది ఒక 300 గ్రాముల లివరు, మటన్ లివర్ ఇది, అదే మేకది అనమాట లివరు. అలాగే కొంచెం జీడిపప్పులు, కొద్ది పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ఇవన్నీ ఈ లివర్ ఫ్రైకి కావాలి. ఇప్పుడు లివర్ ఫ్రై ఎలా చేసుకుందామో చూద్దాం. మరి ఫ్రెండ్స్, ఈ లివర్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకోవాలి. ఈ గిన్నెలో మనం ముందు బాగా శుభ్రం చేసి పెట్టుకున్న లివర్ ఇది బాగా కడుక్కోవాలి. 2-3 టైమ్స్ కొద్దిగా ఉప్పు వేసి కడుక్కుంటే మంచిది. ఇది కొంచెం ఈ గిన్నెలో వేసుకొని ఒక్క నిమిషం అది వేడెక్కిన వరకు కొంచెం చిటికెడు పసుపు వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఒక నిమిషం అలా ఉంచితే చక్కగా ఇది వాటర్ అంత ఇది అయ్యి ముక్క కొంచెం గట్టిపడి ఫ్రైలో బాగుంటుంది. ఇది ఒట్టిన కూడా తినొచ్చు, అన్నంతో కాకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కొంచెంసేపు ఉడికించుకుందాం. ఇలాగా ఒక 5 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. లివర్ కొంచెం ఉడుకుతుంది. ఈ లోపల మనం లివర్ ఫ్రైకి ఒక పాన్ పెట్టుకోవాలి. పెట్టుకొని అది స్టవ్ వెలిగించుకొని వేడెక్కుతున్నప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. మనం ముందుగా జీడిపప్పులు పెట్టుకున్నాం కదా, అవి ముందుగా ఫ్రై చేసి తీసుకోవాలి. దోరగా వేయించుకొని ఒక బౌల్లో తీసి ఉంచుకోవాలి. ఇవి క్యాషూ నట్స్ వేగాయి, అలా తీసుకోవాలి. ఒక బౌల్లో దోరగా వేయించుకోవాలి, మాడకూడదు. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ వేసుకోవాలి. కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. చిన్న ముక్కలు కాకుండా అన్నిలోకి ఇలా కొంచెం పెద్దగా కోసుకుంటే ఉల్లిపాయలు ఎక్కువ గ్రేవీ లేకుండా బాగుంటుంది ఇలాగా ఉంటే. అలాగే కరివేపాకు వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, మటన్ లివర్ కదా కొంచెం ఒక 2 స్పూన్లు వేసుకుంటే బాగుంటుంది ఇది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరొకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేయాలి. టమాటాలు బాగా మగ్గాలి. చిన్న ముక్కలు కట్ చేసుకుంటే బాగుంటుంది.
టమాటాలు బాగా మగ్గాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముందుగా లివర్ ఉడకబెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు చూసారు, అలాగే చేసుకుంటే ముక్క బాగుంటుంది, లూజు లూజుగా అలా ఉండదు. నీ వాటరీ వాటరీగా ఇలా ఉడకబెట్టుకుంటే చక్కగా ముక్క గట్టిగా ఉండి తింటాకు బాగుంటుంది. దీనిలో ఇప్పుడు కొంచెం పసుపు, అలాగే ఇందాక కొంచెం ఉప్పు వేసాం కదా ఉడకబెట్టేటప్పుడు, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి లివరు. ఈ లివరు కాంబినేషన్లో పెసరపప్పు చారు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. పెసరపప్పు చారు కూడా పెడతాను నేను ఇప్పుడు. ఇది చక్కగా సిమ్లోనే మంచిగా మగ్గాలి. మూత వేసుకుందాం. నూనె ఇలా పైకి వస్తున్నప్పుడు సరిపడా కారం వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ వేయాలి కారం. కారం వేసి చక్కగా ఇవన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ కారం ఉప్పు అన్నీ లివర్కి పట్టాలంటే కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా దగ్గరికి అయిన వరకు ఉడికించుకొని అలా ఉడుకుతూ ఉండాలి. దగ్గరికి అయిన వరకు మూత పెట్టుకుంటే, సిమ్లో పెట్టుకుంటే బాగా ఉడికిద్ది. ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ మటన్ ఈ లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్న గరం మసాలా వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకోవాలి. ఒకసారి మొత్తం దగ్గర కలుపుకోవాలి. లివర్ ఫ్రై అంటే ఇలా రావాలి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఇది వేడివేడి అన్నంలో వేసుకుంటే. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పులు ఇలా వేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే లివర్ కాజు ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, లివర్ ఫ్రైలోకి పెసరపప్పు చారు చేసుకుందాం. చాలా బాగుంటుంది రెండు కాంబినేషను. వేడివేడి అన్నంలో వేసుకుంటే. అలాగే ఆ పెసరపప్పు చారుకి కావాల్సిన పదార్థాలు: కొంచెం పెసరపప్పు తీసుకోవాలి ఇలాగా. అలాగే ఒక ఉల్లిపాయ పెద్ద పెద్ద ముక్కలు కోసి కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే 2 టమాటాలు, అలాగే కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర పెట్టుకోవాలి. ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక కుక్కర్ పెట్టుకోవాలి. ఈ కుక్కర్లో ముందు ఈ పెసరపప్పు వేసుకొని దోరగా పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలి. ఇది పెసరపప్పు చక్కగా వేయించుకున్న తర్వాత కొద్దిగా వాష్ చేసుకొని వాటర్ వంపేసి గ్లాస్ పప్పుకి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి మనం. ఇందులోనే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే ఈ టొమాటాలు కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు, ఒక అర స్పూన్ కారం వేసుకొని కుక్కర్ మూత వేసుకోవాలి. ఒక 4 విజిల్స్ వచ్చిన వరకు ఉంచుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూద్దాం. పప్పు చూసారు బాగా ఉడికిపోయింది. దీంట్లో కొంచెం రాళ్ళు ఉప్పు వేసేసుకొని పప్పు గుత్తితో చక్కగా మెదుపుకోవాలి. ఇలా చక్కగా మెదుపుకొని మనం ఈ పప్పుకి సరిపడా వాటర్ వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ వచ్చింది పప్పుచారు. చక్కగా మరగాలి ఇది. ఫ్రెండ్స్, ఈ పెసరపప్పు చారు ఇలా మరగాలి. చూసారు, ఇలా మరిగితేనే మంచి స్మెల్ వచ్చిద్ది. ఇది పెసరపప్పుతో పెట్టుకున్నాం కదా, చక్కగా మంచిగా అరిగిద్ది కూడా, అరుగుదల కూడా బాగుంటుంది పెసరపప్పు. చూసారు, ఇలా మరగాలి. ఇప్పుడు మనం మంచిగా తాలింపు వేసుకుందాం. తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ బాగా వేడెక్కింది. కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు, కొంచెం ఆవాలు, అలాగే సరిపడా జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచిది, జీరా, అలాగే ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు. పెసరపప్పు చారు కాబట్టి కొంచెం అల్లం ఇలా తిరగొట్టి వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఒక 4-5 ఎండుమిర్చి. ఒకసారి తాలింపు బాగా కలుపుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఈ పప్పుచారు దాంట్లో పోసుకుందాం. అలాగే ముందుగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. తాలింపులో పైకి కనిపించాలి, మంచిగా బాగుంటుంది. వేడివేడి అన్నంలో లివర్ ఫ్రై పప్పుచారు వేసుకుంటే ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు చారు, దాని కాంబినేషన్ లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.